ఏమో ఉగ్గులాగా పెట్టేది కదా, ఇప్పుడు ఉగ్గులాగా కాకుండా డైరెక్ట్ అన్నమే వండి పెడదాం అన్నట్టు జస్ట్ ఒక చిన్న ప్రయత్నం.
నీళ్ళు పోయాలి ఇలా.
ఫుల్ నీళ్ళు పడతాయా? నోరు మూతలేడు అసలు.
నోరు మీ అట్లా.
ఇప్పుడు టైం ఒక సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది. ఈ టైంలో నాకు chicken craving వస్తుంది, అంటే చికెన్ తినాలనిపిస్తుంది. ఇంట్లోనేమో పప్పు ఉన్నది అండ్ బయటనే చికెన్ షాప్ ఉన్నది. మీరైతే ఏం చేస్తారు? నేనైతే డైరెక్ట్గా ఇప్పుడు చికెన్ తెచ్చుకోవడానికి పోతాను. అంతకన్నా ముందు ఇగో ఏం చూడు ఒకసారి, ఈడు మహాన్ భావుడు వద్దు వద్దు అంటే ఐదున్నరకేమో అన్నాడు. ఇప్పుడు లేచి ఇంకెప్పుడు మళ్ళీ వంటడే, నైట్ అంతా జాగారం. సరే ముందు చికెన్కి అయితే వెళ్దాం ఒకసారి. చలో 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 చలో. అదే మా చికెన్ సెంటర్, అక్కడికి పోయి చికెన్ తీసుకొని వచ్చేస్తుంది.
So is gang, hi చెప్పండి, హాయ్.
చికెన్ చేసుకున్న ప్రతిసారి మా మమ్మీ గుర్తొస్తుంది నాకు. కొన్ని సెలెక్టివ్ పీసెస్ ఉంటాయి కదా, ఆ సెలెక్టివ్ పీసెస్ ఏరుకొని, ముఖ్యంగా ఇట్లాంటివి ఏరుకొని మరి అందులో వేసి ఒక గిన్నె వేసుకొని తినరా తినరా అని ఎవరు తిన్నా తినకపోయినా నాకు తెచ్చిస్తుంది అన్నట్టు. సో అందుకే చికెన్ వండిన ప్రతిసారి మా మమ్మీ నాకు గుర్తొస్తుంది.
తింటావా?
ఇంకా తింటావా? కొంచెం తింటావా? కొంచెం. Nice nice nice. ఎవరో నేను పడుకోమన్నారు.
పొందండి పన్నెండు శాతం అదనం.
Good morning. అది ఈరోజు పెద్దగా పనులేం లేవు. ఆల్రెడీ నెయ్యి అయిపోయింది, చిన్నోడికి చేసే నెయ్యి అయిపోయింది కాబట్టి సో మన పాల మీద మీగడ తీస్తాం అన్నట్టు మేము. ఆ పాల మీద మీగడతో వెన్న చేసి అయితే వెన్నే వాడచ్చు, లేదంటే నెయ్యి కూడా చేసుకోవచ్చు అన్నట్టు. సో ఇవాళ అదే పని. అండ్ దాంతోపాటు చిన్న బాబు చిన్న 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 ముద్దలు తింటున్నాడు కదా, సో అట్లా ఇప్పుడు అట్టి వైట్ రైస్ తినే కన్నా కొంచెం బెటర్గా అంటే అందులో పప్పులు లేకపోతే క్యారెట్ ఏదైనా యాడ్ చేసి తినిపిద్దాము అని అనుకుంటున్నా ఈరోజు. మరి ఏమైతుందో చూసేయాలి ఒకసారి చూద్దాం. రోజులేమో ఉగ్గులాగా పెట్టేది కదా, ఇప్పుడు ఉగ్గులాగా కాకుండా డైరెక్ట్ అన్నమే వండి పెడదాం అన్నట్టు జస్ట్ ఒక చిన్న ప్రయత్నం. నేను చాలా తక్కువ రైస్ ఇది, ఎంత ఈ కాటు ఉందా ఇక్కడ, ఈ కాట ఈ కాటుకి ఇంకా కొంచెం కిందికే అంత రైస్ తీసుకున్నా, ఇంకా వదిలేపెట్టినా, ఎందుకంటే అంత తినడు తెలుసు, జస్ట్ ప్రయత్నం మాత్రమే కదా మనం చేసేది, అంత రైస్ ఎందుకు వేస్ట్ చేయాలి అనవసరంగా. సో ఇంత రైస్లో కొంచెం ఒక్క ఇన్ని పలుకులు పప్పు వేస్తే it will be very useful. పప్పు ఇక్కడ ఉన్నది మనది, పప్పు ఎక్కడ ఇంతే, అంత రైస్కి ఇంత పప్పు చాలు సరిపోతుంది, మస్తు అవుతుంది.
చాలు. ఇదే పప్పులో కొంచెం ఒకసారి వాష్ చేసి జీలక జీలకర్ర వద్దులే ఇప్పుడే, మనం వేయించేటప్పుడు అంటే వండేటప్పుడు జీలకర్ర వేద్దాం, కానీ వాష్ చేసి ఒక అరగంట నానబెట్టేద్దాం వీటిని. సరే మంచిగా ఒక త్రీ టైమ్స్ వాష్ చేసుకున్నాక, కొలత ఏం లేదు, జస్ట్ అందరితో కొన్ని వాటర్ పోసి పెడుతున్నా అన్నట్టు నేను. నానినాక మరి ఎట్లా అన్నది నేను ఫస్ట్ టైమే కదా వండడం, నేను కూడా ట్రై చేస్తున్నా అసలు ఎట్లా వండాలి అన్నది. సో అంతలో మనం మీగడ తీసి పెట్టినాం కదా, ఈ మీగడ రూమ్ టెంపరేచర్కి వచ్చే ఉంటుంది. సో వచ్చిన వస్తే బ్లెండ్ చేద్దాం, ఒకసారి చూద్దాం రూమ్ టెంపరేచర్కి వచ్చిందా లేదా. రూమ్ టెంపరేచర్కి వచ్చేసింది కాబట్టి దీన్ని ఒక్కసారి బ్లెండ్ చేసి నెయ్యి చేసుకుందాం.
ఇదే టైంలో కొంచెం జీలకర్ర, జస్ట్ చాలా తక్కువ జీలకర్ర నలిపి వేద్దాం. నలిపితే వాసన కొంచెం మంచిగా మంచిగా వస్తుంది. చాలు, ఎందుకంటే వాసన అది డామినేట్ చేసినా కూడా తినకపోవచ్చు. అందుకే కొంచెం చాలా తక్కువ వేయండి.
నీళ్ళు పోయాలి ఇలా.
ఫుల్ నీళ్ళు పడతాయా? అవు చిన్న గ్లాస్ పోయినా మళ్ళీ
పోయాలి, కాలే అన్నం అగో.
ఇంకొన్ని ఎంత ఒక గ్లాస్ నీళ్ళు పోసినాం కదా మళ్ళీ. సో గ్లాస్ నీళ్ళు పోసి
సిమ్లో పెట్టి ఆ, ఆ, ఉమ్, ఆ, ఉమ్, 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 ఆ, ఓ, ఓ. ఆ, ఉమ్. వచ్చిందా?
మంచిందా సిద్ధి బాబులు ఎట్లుందమ్మా
సూపర్.
అదేంటిది?
అన్నం?
ఏ ఏంది ఏ ఒక్కటి ఒక్కటి పెట్టుకో, ఒక్కటి ఒక్కటి. చీ.
ఒక్కడు పెడితేనే కింద.
నోరు మూసుకుంటలేదా? తిను అమ్మ తిను. అమ్ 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 అమ్.
అయ్యో.
సో అది ముచ్చట. మన బాబు గారికి separate గా వండి పెడితే నచ్చట్లేదు. ఒక్క రెండు మూడు ఒక్క రెండు ముక్కలే, మూడు అని కూడా చెప్పాను, జస్ట్ రెండు ముక్కలు చిన్న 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 ముద్దలు చేసి పెడతాం కదా, అట్లా చేస్తే తింటున్నాడు కొంచెం, కానీ మళ్ళీ వెంటనే వామిట్ చేసేస్తున్నాడు, అంటే ఒప్పుకోవట్లేడు దాన్ని. సో ఇప్పుడు వచ్చిన హరి ఏం లేదులేండి, అంత ఓ ఫుల్గా తినాల్సిన అవసరం కూడా లేదని నా ఒపీనియన్. ఇది మీది ఎట్లయినా ఉండొచ్చు, అది మీ ఇష్టం. సో ఇప్పటికి మిగతా కూడా బాగానే తింటున్నాడు కాబట్టి మళ్ళీ అట్లా వాడికి వండింది కాకుండా మేము separate గా వండుకున్నది కూడా కొంచెం కొంచెం తింటున్నాడు కాబట్టి సో that's a progress అని నేను అనుకుంటా. సో అంత తొందరగా ఇప్పుడే అంటే ఇబ్బంది పెట్టి తినిపించాల్సిన అవసరం అయితే లేదు. అంటే ఇబ్బంది పెట్టి తినిపించాల్సిన అవసరం అయితే లేదు అన్నది నా ఒపీనియన్. సో ట్రై చేద్దాం, నెక్స్ట్ టైం ట్రై చేద్దాం, కొంచెం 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 కొంచెంగా అలవాటు చేద్దాం, మెల్లి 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 మెల్లిగా అలవాటు చేద్దాం. ఓకే, చిన్న పిల్లలతో మాట్లాడినప్పుడు ఆ స్లాంగ్ వచ్చేస్తుంది, సో don't mind. అది అది ముచ్చట. ఓ ఇప్పటికి మా వీడియో అయిపోయింది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చి ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి, ఓకేనా? అండ్ అప్డేట్ ఇస్తూనే ఉంటా, సిద్ధాకి ఇంకేం పెడుతున్నా, ఎట్లా తినిపిస్తున్నా, మన రొటీన్లోకి ఎట్లా చేంజ్ చేస్తున్నా అన్నది కూడా చిన్న చిన్నగా అన్ని పెడుతూనే ఉంటా. సో do support, ఓకేనా? బాయ్ మరి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. One finger, one finger, tap tap tap. Two fingers, two fingers, cut cut cut. Three fingers, three fingers, bend bend bend. Four fingers, four fingers, cross cross cross. Five fingers, five fingers, clap clap clap, clap clap clap, clap clap clap.